సెంటర్ మరియు ఇస్రో వాళ్ళతో కొలాబరేట్ చేస్తూ ఎన్ఈసి కాలేజ్ ఈ వరల్డ్ స్పేస్ వీక్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ వరల్డ్ స్పేస్ వీక్లో భాగంగా ఈరోజు డిప్యూటీ డైరెక్టర్ గారు, అదర్ సార్ సైంటిస్ట్ కూడా ఇక్కడ
పైకి లేపు.
నరసరావుపేట ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి
బాలు, పైకి లేపు.
విద్యార్థులందరూ కూడా ఈ స్పేస్ వీక్లో సంబంధించి ఏదైతే ఇక్కడ శ్రీహరికోటలో ఉందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు దాన్ని, అలాగే డిఫరెంట్ స్పేస్ రిలేటెడ్ టెక్నాలజీ సంబంధించి ఏర్పాటు చేసిన స్టాల్స్ని కూడా చూసి వాళ్ళు కూడా ఈ స్పేస్ టెక్నాలజీ సంబంధించి తమ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని, ఈ యొక్క అవకాశం ఏదైతే పల్నాడు జిల్లాకు కల్పించారో దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని పిల్లలు తమ కెరీర్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారని కోరుతున్నాను.
బిగ్ టీవీ కనిపించట్లే ఎలామందన్న, బిగ్ టీవీ కనిపించట్లా.
ఈ అవకాశాన్ని ఎన్ఈసికి ఇవ్వడం.